నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న, ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయం పైన కేసీఆర్ కూడా విచారణకు అటెండ్ అవ్వడం జరిగింది. అందులో భాగంగా మన కేటీఆర్ వంద సంవత్సరాలైనా సరే కేసీఆర్ యొక్క గొప్పతనం తెలుసుకోలేవని చాలా విషయాలు కూడా కేటీఆర్ మాట్లాడడం జరిగింది. సో ఎలా చూడొచ్చు అన్న ఈ మ్యాటర్ని?
వాస్తవానికి చెప్పింది కేటీఆర్ గారు చెప్పింది వాస్తవము. గత కొన్ని సంవత్సరాల కల తెలంగాణ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి కూడా ఉద్యమం చేస్తున్నప్పటికీ కూడా ఎవరు కూడా తెలంగాణ తీసుకురాలేదు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత, తెలంగాణ ఉద్యమం కోసం తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ తెలంగాణ రావడం జరిగింది. ఆ గొప్ప విషయాన్ని మాత్రం మనము కంపల్సరీ స్మరించుకోవాలి. ఆ విషయాన్ని ఆ విషయంలో మాత్రం ఎంతో మంది హేమా ఏమి వచ్చినప్పటికీ కూడా రాష్ట్రాన్ని సాధించలేదు. కేసీఆర్ గారు ఆ విషయాన్ని సాధించారు కాబట్టి కాలం మంచి విషయం. ఏదేమైనప్పటికీ కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రాంతంలోనే భారతదేశంలోనే అతిపెద్ద ప్రాజెక్టు. ఒక మూడున్నర సంవత్సరాల కాలంలో అంత పెద్ద ప్రాజెక్టును కట్టడం అంటే చాలా గొప్ప విషయం అని చెప్పేసి అనుకోవాలి. ఇవాళ చూసుకుంటే గిట్ట కొన్ని లక్షల ఎకరాలకు ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు సాగునీరు అందుతుంది. త్రాగునీరు కానీ సాగునీరు కానీ ఆ ప్రాజెక్టు వల్ల ఎంత మందికి అందుతుంది. మనం గతంలో చూసుకుంటే గిట్ట తెలంగాణ ప్రాంతానికి వర్షం పడితేనే పంటలు పండేటిది. వర్షాకాలం వాన రాకుంటే గిట్ట రైతులు కడుపెండి ఉండేది. అలాంటి పరిస్థితి నుంచి ఇలా ప్రాజెక్టులు కట్టి ఇలా కేసీఆర్ గారు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రైతాంగానికి మనం కంపల్సరీ రెండు రెండు పంటలు ఇవ్వాలనే ధ్యేయంతో కంపల్సరీ ఆ ప్రాజెక్టు కట్టిన మళ్ళీ రెండు పంటలు అందుతున్నాయి. అంటే ఎంత గొప్ప విషయం ఆలోచించుకోవాలి. ఇలా మనం చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఎంత ఇబ్బందులు చేయాలంటే ఆ ప్రాజెక్టు ఒక మంచి కట్టినటువంటి ప్రాజెక్టు పేరు ఖరాబ్ చేసే విధంగా చేస్తున్నారు తప్ప ఇలా వారు చేసేటువంటి ఏం లేదు. ఇలా వాళ్ళు ఏం చేసిరండి? ఏం చేసిరు పనులు? ఇలా ఇలా కాళేశ్వరం వల్ల తెలంగాణ ప్రాంతంలో ఒక రైతు కానీ ఇలా ఇలా తెలంగాణ ప్రాంతంలో ఒక ఎకరం భూములు ఇలా కోటీశ్వరుడైండు. ఇలా నీరు అందడం వల్లే కదా భూములకు రేట్లు పెరిగినాయి, పంటలు రెండు పంటలు పండే ఒక రైతులు డెవలప్ అయ్యింది. ఇలా మనం చూసుకుంటే గిట్ట తెలంగాణ ప్రాంతంలో నాడు తెలంగాణ రాకముందు మనం చూసుకుంటే కూడా ఒక ఎకరం పొలము రెండున్నర లక్షలు మూడు లక్షలు ఉండి, ఇవాళ చూసుకుంటే ఒక ఎకరం పొలం ఇలా నలభై నుంచి యాభై లక్షల దాకా పోతుందంటే ఇలా ఎందుకంటే నీళ్ళు రావడం వల్లే కదా, సోర్స్ ఇంకా ఉండడం వల్లే కదా. ఇలా అంత అంత మంచి గొప్ప నాయకుని ఆ విధంగా అట్లా కేసులు పిలిచి విచారణ పిలిచి చేయడం సరికాదు. మీరు ఎంత అయితే విచారణ చేసి ఎన్ని పిలిచారో ఇలా మీ గవర్నమెంట్కు మీరు గోతులు తవ్వుకున్నారు తప్ప అక్కడ వేరే ఏం లేదని చెప్పి తెలియజేస్తున్నా. గతంలో చూసుకుంటే మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చూసుకోండి, చంద్రబాబు నాయుడు గారు నిద్రపోతున్నటువంటి వ్యక్తిని జైలు వేసి సీఎంని చేసారు. మీరు ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి మేము ఈ రేటు ఈ విచారణ చేస్తామని చెప్పేసి ఆ విధంగా చేస్తే గిట్ట మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాము, తెలియజేస్తున్నాం.
అన్న, ఒకప్పుడు కేసీఆర్ చెప్పిండు, నేను చెమట చెమట కష్టపడి నేను కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టిన అన్నాడు. ఈరోజు విచారణలోకి వస్తే నేను నాకు సంబంధం లేదు, అధికారుల ప్లానింగ్తోనే కట్టిన అన్నాడు. నిన్న హరీష్ రావు కూడా మా సంబంధం లేదు, క్యాబినెట్తో మాట్లాడి చేసినామని అంటున్నారు. సో ఇప్పుడు మీరు కూడా అదే అంటారు, దీనికి కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కట్టిన కేసీఆర్ అన్నారు. సో దాని నష్టాన్ని కూడా భరించాల్సింది కేసీఆరే కదన్న.
వాస్తవం మీరు అన్నది ఏదేమైనప్పటికీ కూడా గవర్నమెంట్ ఒక ఒక ఏ గవర్నమెంట్ అయినా, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా, అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా, గవర్నమెంట్ కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. టెండర్ ఇస్తారు.
టెండర్లో ఎవరైతే టెండరు వాళ్ళకు వస్తుందో ఆ ఉన్నటువంటి కాంట్రాక్టర్ను ఫస్ట్ అడగాల, అసలు నువ్వు ఏం కట్టినావు రా భయ్, నువ్వు ఏం చేసావు, నువ్వు ఇన్ని డబ్బులు తీసుకున్నావు ప్రాజెక్టుకి ఇంత అని చెప్పేసి ఆ కాంట్రాక్టర్ను వదిలేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తామంటే అది సరికాదు కదా. ఎవరైతే సంబంధిత ఇంజనీర్లు కానీ, సంబంధిత అధికారులను కానీ, సంబంధిత కాంట్రాక్టర్లు కానీ వాళ్ళని ఫస్ట్ వాళ్ళపైన విచారణ చేసిన తర్వాత వీళ్ళ దగ్గరికి రావాలి. నువ్వు అసలు వదిలిపెట్టి నువ్వు రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపించిన వాళ్ళని, అదేవిధంగా ప్రాజెక్టు ప్రాజెక్టును కడదామనుకొని గవర్నమెంట్ అయితే ఏదైతే ప్లానింగ్ ఉందో దాన్ని వాళ్ళని చేస్తారు తప్ప కట్టిన వాళ్ళని ఎందుకు అనట్లేదు? అది కూడా చూడాలి కదా. కాంట్రాక్టర్ని ఫస్ట్ తీసుకురండి, ఇంజనీర్లను తీసుకురండి, అక్కడ వర్క్ చేసినటువంటి వాళ్ళని ఫస్ట్ వాళ్లకు శిక్ష చేసిన తర్వాత తప్పు జరుగుతుంది అంటే వాళ్ళని శిక్ష చేసిన తర్వాత మిగతా గవర్నమెంట్ను అనాలి తప్ప గవర్నమెంట్ ఏం చేయలేదండి. రేపటి రోజున కూడా మీ గవర్నమెంట్ కూడా మీరు టెండర్ ఇస్తే కాంట్రాక్టర్ గారు ఇబ్బంది చేసినప్పుడు గవర్నమెంట్ అంటే తప్పు కాదు కదా అది. ఆ విధంగా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా కాంట్రాక్టర్ని మాత్రమే అక్కడ తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నా.
కానీ ఈరోజు కేటీఆర్ కూడా విమర్శించడం జరిగింది. ఎంట్రుక కూడా పీకలేవు, కేసీఆర్ వెంట్రుక కూడా పీకలేవు అని రేవంత్ రెడ్డికి సవాల్ విసరడం జరిగింది. సో ఈ సవాల్ని ఎలా చూడొచ్చు అంటారు అన్న?
ఇప్పుడు వారు తప్పు చేయలేదని ఒక నిర్ధారణ కనిపిస్తుంది అంటే అంత ధైర్యంగా చెప్తున్నారు. తప్పు చేస్తే ఎవరైనా ప్రభుత్వం చట్టం తన పను చాలా సక్రమంగా చేసుకుంటూ పోతుంది. తప్పు చేస్తే ఎవరైనా శిక్ష పడాల్సిందే. వాళ్ళు అంతా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు కాబట్టి కంపల్సరీ అక్కడ తప్పు జరగనట్టే కదా. ఇలా అంతమంది ప్రాజెక్ట్ కట్టిరు వాళ్ళు, గవర్నమెంట్ ప్రపోజల్ తీసుకొచ్చింది. ఈ ప్రాజెక్ట్ కడితే తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కానీ అన్ని ప్రాంతాలకు కానీ నీళ్లు అందుతాయి, అందరు తెలంగాణ ప్రాంతం అంతా డెవలప్ అవుతుంది అని చెప్పేసి కట్టిర్రు. ఆ విధంగా మనం అది చేయాలి, ఎందుకంటే వాళ్ళ నిజం ఉంది కాబట్టి. అందుకంత కేటీఆర్ గారు ధైర్యంగా చెప్తారు. ఏదేమైనప్పటికీ కూడా కేసీఆర్ గారు కూడా అన్ని రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి, ఇవన్నీ ఎదుర్కొంటారు. రాజకీయ కోణం అని ప్రజలకు కూడా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయంగా ఇట్లా పెద్ద ఒక వయసులో ఉన్న వాళ్ళని మాత్రం ఇబ్బంది పెట్టడానికి సరికాదని చెప్పి తెలియజేస్తున్నా.
అన్న, బీఆర్ఎస్కి దెబ్బ మీద దెబ్బ పడుతుంది. మనం రీసెంట్ చూసుకుంటే మన కే కేటీఆర్కి కార్ రేసింగ్ విషయంలో కూడా విచారణకు పిలిచారు. ఈరోజు నిన్న హరీష్ రావు పిలిచారు. ఈరోజు మన ఈవెన్ మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా పిలిచారు. అంతకుముందు కవిత కూడా సొంత పార్టీ పైన I mean దండయాత్ర ప్రకటించింది. సో ఇంత జరుగుతుంది, దెబ్బ మీద దెబ్బ బీఆర్ఎస్ పడుతుంది అని అంటే మీరు ఏం చెప్తారు ఏం చెప్తారన్న?
వాస్తవానికి కార్ రేసింగ్ లో గిట్ట కేటీఆర్ గారు గిట్ట తప్పు చేస్తే శిక్షించండి, తప్పులేదు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరినైనా కూడా కంపల్సరీ ప్రభుత్వం శిక్షించాలి, శిక్ష పడాల్సింది. అది అది ప్రభుత్వం రూల్ అది. అదే విధంగా చూసుకుంటే గిట్ట కవిత గారు కవిత గారు ప్రజల పక్షాన లెటర్ రాసింది. నాన్నగారు మీరు ప్రతిపక్షం నుండి తెలంగాణ ప్రజలు మనల్ని నమ్మి మనకు పది సంవత్సరాలు వాళ్ళు మనకు పరిపాలన ఇచ్చిర్రు, మనకు అధికారాన్ని ఇచ్చిర్రు. అలాంటి ప్రజల కోసం మనము మన అధికారం లేనప్పుడు మనం ఎందుకు మాట్లాడతలేమని చెప్పేసి కవిత గారు లెటర్ రాయడం జరిగింది. చాలా మంచి క్వశ్చన్ కవిత గారు. కవిత గారు చేసినటువంటి పని చాలా మంచి పని. ఇయ్యాలనుకుంటే బీసీల కోసం నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఎందుకు మాట్లాడలేదు? ఏబిసిడి వర్గీకరణ కోసం ఎందుకు మాట్లాడలేదు?
బీజేపీ ప్రభుత్వాన్ని ఎందుకు విమర్శించలేరు, ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా జైలుకు పంపినా అని చెప్పేసి కూడా రాయడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా కవిత గారు తెలంగాణ ప్రజాని కోసమే రాసినటువంటి లెటర్ తప్ప ఇలా పార్టీ మీద దండయాత్ర చేసేది కాదు. తెలంగాణ ప్రజలను ఉద్దేశించుకొని ప్రజలు మనకు అవ- అవకాశం ఇచ్చారు, ఇలా ప్రజలు చేయబట్టే మనం ఈ స్థానంలో ఉన్నాం, ఈ స్థాయిలో ఉన్నామని చెప్పేసి వారు రాసినటువంటి లెటర్లో ఆ విధంగా ఉంది. కాబట్టి కవిత గారికి ధన్యవాదాలు. తెలంగాణ ప్రాంత ప్రజల కోసము ప్రతిపక్షం నుండి ప్రజల పక్షాన కొట్లాడాలని చెప్పేసి కవిత గారికి నేను సూచిస్తున్నా.
అన్న, ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే ఏ పార్టీ అధికారంకి వచ్చే ఛాన్స్ ఉందన్న?
కంపల్సరీ టీఆర్ఎస్ వస్తుంది. ఎందుకంటే ఇలా చూసుకుంటే గ్రామాలలో రైతాంగం అంతా కేసీఆర్ ఉన్నప్పుడు మాకు రైతు బంధు పడ్డది, కేసీఆర్ గారు ఉన్నప్పుడు మా పరిపాలన బాగుండే అని చెప్పేసి రైతాంగం అంతా ఇలా బాధపడుతుంది. ఇలా ఇలా చూసుకుంటే గిట్ట ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక పదిహేడు నెలల్లే మొత్తం పూర్తి వ్యతిరేకం వచ్చింది. ఇలా ఏదేమైనప్పటికీ కూడా కేసీఆర్ గారు ఉన్నప్పుడే బాగుండే అని చెప్పేసి ప్రజలు అంటున్నారు. ఆయన ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నేను మెడ కోసుకుంటా, చేయి కోసుకుంటా, తొడ కోసుకుంటా అని మాట్లాడేది మాత్రం అది సరికాదు. ముఖ్యమంత్రి అంటే ఒక రాష్ట్రానికి తండ్రి లాంటి వాడు. ఒక పిల్లల్ని ఏ విధంగా చదువుకుంటాడో ఆ విధంగా ఏ కష్టం వచ్చినా కూడా దాన్ని ఒడ్డెక్కించాలి తప్ప నాతో కాదు అని చెప్పి చేతులు వేయడం ఇది revanth reddy గారి చేతగాని పరిపాలన అని చెప్పేసి నేను అనుకుంటున్నా.
ఓకే నా, done, thank
Okay.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.